Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు తన రూమ్లో కూర్చొని చందు గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఇలా జరిగిందేంటి? పెద్దోడిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడమేంటి? ఆ భాగ్యం అక్కడికి వచ్చి తన కూతుర్ని చందుకిచ్చి పెళ్లి చేయనని మనతో తేల్చి చెప్పడమేంటండి? ఇదంతా చూస్తుంటే నాకేదో భయంగా ఉంది అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు రామరాజు మాత్రం, ఎందుకు బుజ్జమ్మ భయపడేది? చూడు, మీ అక్క ఎలాగో పెద్దోడి పెళ్లి జరగకుండా చెయ్యాలనుకుంది. ఇప్పుడు ధీరజ్ గాడు ఆ విశ్వాన్ని కొడితే వాడిని వదిలిపెట్టి చందు మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చందుని పోలీసులకు పట్టించింది. తన పగ చల్లారింది కదా, ఇప్పుడు చందుగాడికి పెళ్లి కాకుండా చేసింది. మన కుటుంబం మొత్తం కష్టాల్లో ఉండడం తనకి కావాలి, ఇప్పుడు అదే జరిగింది కదా అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు వేదవతి, ఎలా అండి ఇప్పుడు చందుని ఎలా బయటికి తీసుకురావాలి అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు వేదవతి, ఇక వాడు కేసు విత్డ్రా చేసుకుంటేనే చందు బయటికి వస్తాడు. ఇక భాగ్యం కూడా తన కూతుర్ని చందుకిచ్చి పెళ్లి చేయనని చెప్పింది కదా, ఇక మనం వాడికి మంచి జీవితాన్ని ఇవ్వలేను, నేను జన్మలో వాడి పెళ్లి చెయ్యలేమోనని భయంగా ఉంది అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు వేదవతి, లేదండి, ఎలాగైనా పెద్దోడి పెళ్లి జరిపిస్తాం అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, ఆ ధీరజ్ గాడు నా కంటి ముందు ఉన్నన్ని రోజులు నేను వాడి పెళ్ళి చెయ్యలేను. ఏదో ఒక గొడవ తెస్తూనే ఉంటాడు, అందరితో గొడవపడి ఆ గొడవని ఇంటి దాకా తెస్తాడు. ఇక వాణ్ణి ఈ ఇంట్లో ఉంచను, ఎలాగైనా వాడిని వాడి భార్యని ఇంట్లో నుంచి పంపించేస్తాను, అలాగైనా నా పెద్ద కొడుక్కి పెళ్లి జరుగుతుందేమో చూస్తాను అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా హాల్లోకి వచ్చి, ఒరేయ్ ధీరజ్, ప్రేమ అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి, అదేంటండి చిన్నోణ్ణి ఇంట్లో నుంచి పంపించడమేంటి, వాడిప్పుడు ఏం చేశాడు అనగానే అప్పుడు వేదవతి, ఇంకా ఏం చేయాలి, పెద్దోడు పెళ్ళి ఆగిపోయేలా చేసింది నీ చిన్న కొడుకే కదా, ఇక ఆ ప్రేమ మెడలో తాళి కట్టడం వల్లే కదా ఈ అన్ని గొడవలు జరిగేది. అసలు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇవన్నీ గొడవలు జరిగేవి కాదు కదా, దీనికంతటి కారణం ఆ ధీరజ్ గాడే. ఇక ధీరజ్ నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఇంతలోనే ధీరజ్ ప్రేమ అక్కడికి వస్తారు. ఇక వాళ్ళను చూసిన రామరాజు, ఒరేయ్ దీరజ్, నువ్వు మాత్రం ఈ ఇంట్లో ఉండకూడదు, నా కంటికి కనిపించకూడదు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు దీరజ్, అదేంటి నానా, నేను ఏం తప్పు చేశానని నన్ను ఇంట్లో నుంచి పొమ్మంటున్నావు? చూడు నానా, నీ మాట కాదని పెళ్లి చేసుకున్నందుకు నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను, కానీ నన్ను ఇంట్లో నుంచి పంపించొద్దు నానా, ప్లీజ్, నీకు దండం పెడతాను అని చెప్పి ఇక దీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూర్రా, నువ్వు ఆ విశ్వగాన్ని కొట్టడం వల్ల ఇప్పుడు ఆ విశ్వగాడు అన్నయ్య మీద కేసు పెట్టి అన్నయ్యని పోలీస్ స్టేషన్కి పంపించాడు. వాడి పెళ్ళి ఆగిపోయింది. ఇది నీ వల్లే కదా. అయినా నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టడం వల్లే కదా ఇవన్నీ గొడవలు జరిగేది. ఇక ఈ గొడవలతో నేను విసిగిపోయాన్రా, ఇక నీతో నేను పెట్టుకోలేను, ముందు నువ్వు నీ భార్య ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి అని రామరాజు అనగానే అప్పుడు దీరజ్ రామరాజు కాళ్ళు పట్టుకొని, లేదు నాన్న, నన్ను ఈ కుటుంబం నుంచి దూరం చెయ్యొద్దు, నేను ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళిపోను, నేను మిమ్మల్ని చూడకుండా ఉండలేదు నానా అని దీరజ్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు వెంటనే దీరజ్ కాలర్ పట్టుకొని దీరజ్ చెంప పగలగొట్టి, చూడు ఇక నువ్వు ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక రామరాజు దీరజ్ కాలర్ పట్టుకొని ధీరజ్ని ప్రేమని ఇద్దరిని కూడా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన భద్రావతి ఒక్కసారే స్టన్ అవుతుంది. ఏయ్ రామరాజు, ఏం చేస్తున్నావురా నువ్వు, అసలు నువ్వు మనిషివేనా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు దీరజ్, ఏంటి ఇంకా ఏం మాట్లాడుతున్నావు, నా కుటుంబంలో గొడవలు రావడానికి కారణం నీవే కదా, నీ వల్లే ఈరోజు ఇంత పెద్ద సమస్య వచ్చింది. అసలు ఆ విశ్వగాడు మా నాన్నని కొట్టడం వల్లే నేను ఆ విశ్వగాన్ని కొట్టాను, కానీ మీరు నన్ను వదిలిపెట్టి మా అన్నయ్య పెళ్ళి చెడిపోవాలనే మా అన్నయ్య మీద కేసు పెట్టారు, మా అన్నయ్యని పోలీస్ స్టేషన్కి పంపించారు. ఇప్పుడు మీకు సంతోషమే కదా, అందుకే మా నాన్న కోమొచ్చి నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తున్నాడు అని చెప్పి ధీరజ్ అనగానే ఇక ఆ మాటలు విన్న భద్రావతి, ఏ ధీరజ్గా, ఇక నీ కుటుంబంలో సంతోషం అనేదే లేకుండా చేస్తాను అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. చూడత్తా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ధీరజ్ మామయ్య ఏం తప్పు చేశారని ఈ కుటుంబం మీద అంతలా కక్ష కట్టావు అని ప్రేమ అనగానే అప్పుడు భద్రావతి, చూడు నీ వాడు ఏం తప్పు చేశాడా? 25 సంవత్సరాల క్రితమే నా చెల్లెల్ని తీసుకువెళ్ళి వాడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. నా కుటుంబం నుండి నా చెల్లెల్ని విడదీశాడు. మళ్ళీ ఇప్పుడు వాడి కొడుకు చేత నీ మెడలో తాళి కట్టించి నిన్ను నాకు దూరం చేశాడు. ఆ బాధ ఎలా ఉంటుందో వాడికి కూడా తెలియాలి. అందుకే నేను తండ్రి కొడుకులని విడదీశాను. చూడ్రా రామరాజు, ఇక నీ కుటుంబం చీలిపోతుంది, ఇక నువ్వు కుల్లి కుల్లి చేస్తావు అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడత్తా నువ్వు మా కుటుంబాన్ని విడదీయాలని చూస్తున్నావు, కానీ ఎప్పటికీ నేను అలా జరగనివ్వను అని చెప్పి ఇక ప్రేమ భద్రావతికి వార్నింగ్ ఇస్తుంది. ఇక రామరాజు మాత్రం, ఒరేయ్ దీరజ్, ఇక నా కంటికి కనిపించొద్దు, నీవు నీ భార్య ఎక్కడికైనా వెళ్ళి బ్రతకండి అని చెప్పి రామరాజు అనగానే ఇక దీరజ్ ప్రేమ ఇద్దరు కూడా చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి, ఏంటండి చిన్నోడు ఏం తప్పు చేశాడని వాణ్ణి పంపిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి, వద్దండి పిలవండి అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు సైలెంట్గా ఇంట్లోకి వెళ్తాడు. ఇక అందరూ కూడా ప్రేమ ధీరజుల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం తిరుపతి దగ్గరికి వచ్చి, ఒరేయ్ తిరుపతి, ఇప్పుడు ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, కానీ ఇంత రాత్రి వేళ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలో అర్థం కాదు. చూర్రా, వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళి వాళ్ళని ఎక్కడో చోట భద్రంగా ఉంచరా అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు తిరుపతి, సరే అక్క, నేను వాళ్ళ గురించి నేను చూసుకుంటాను, నువ్వేమీ బాధపడకక్క అని చెప్పి ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక అది గమనించిన సాగర్ మాత్రం, మావయ్య నేను కూడా నీ వెంట వస్తాను అని సాగర్ అంటాడు. అప్పుడు వేదవతి, వద్దురా నడిపోడా, ఇప్పుడు నువ్వు కూడా చిన్నతోడి పాటు వెళ్తే ఇక నువ్వు కూడా వాడితో కలిసి నన్ను మోసం చేయాలని చూస్తున్నావా అని చెప్పి ఇక మీ నాన్న నిన్ను నర్మదను కూడా బయటికి పంపిస్తాడు. ఇక అది చూసి నేను తట్టుకోలేను, మావయ్యని వెళ్ళనివ్వు అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న సాగర్ సరే అమ్మా అని చెప్పి అనగానే ఇక తిరుపతి మాత్రం ప్రేమ ధీరజుల కోసం వాళ్ళ వెనకాలే ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక వేదవతి మాత్రం ప్రేమ ధీరజుల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాత్రంతా భోజనం చేయకుండా అలాగే నిద్రపోతూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. వేదవతి ఇంకా నిద్ర లేకపోవడంతో ఇక నర్మద మాత్రం, ఇదేంటి అత్తయ్య ఉదయాన్నే అందరికంటే ముందే నిద్ర లేస్తుంది కదా, మరి ఇంతవరకు నిద్ర లేకపోవడం ఏంటి అని చెప్పి ఇక నర్మద వేదవతి రూమ్లోకి వచ్చి అక్కడ చూసేసరికి వేదవతి ఇంకా నిద్రపోతూనే ఉంటుంది. ఇక నర్మద వేదవతి దగ్గరికి వచ్చి తన తల మీద చేయి పెట్టి చూసేసరికి వేదవతికి ఒళ్ళు బాగా కాలిపోయి జ్వరంగా ఉంటుంది. ఇక అది చూసిన నర్మద చాలా బాధపడుతూ ఉంటుంది. తన మనసులో, అత్తయ్య ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకే నువ్వు ఇలా బాధపడుతున్నావు, వాళ్ళ మీద బెంగతోనే నీకు జ్వరం వచ్చింది కదా అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ వెంటనే మావయ్య మావయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు అక్కడికి వచ్చి, ఏంటమ్మా నర్మద, మీ అత్తయ్య ఇంకా నిద్ర లేకపోవడం ఏంటి, ఏం జరిగింది అనగానే అప్పుడు నర్మద, చూడు మావయ్య, అత్తయ్యకి ఆరోగ్యం బాగాలేదు, బాగా జ్వరంగా ఉంది, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదా అని నర్మద అనేసరికి అప్పుడు రామరాజు బుజ్జమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి మాత్రం, ఇక చూడండి నాకు ఎలాంటి జ్వరము లేదు, నేను ఏ హాస్పిటల్కి రాను, కానీ చిన్నోడు ఎక్కడికి వెళ్ళాడో, ప్రేమ చిన్నోడు ఎక్కడ ఉన్నారో, తిన్నారో లేదో, రాత్రంతా ఎక్కడ నిద్రపోయారో అని చెప్పి ఇక వేదవతి వాళ్ళిద్దరి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నాన్నని మోసం చేసిన వాడు ఎక్కడో ఓ చోట జాగ్రత్తగానే ఉంటాడు, కానీ నువ్వు వాడి గురించి ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోవడమేంటి లే అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి, పెద్దోడు జైల్లో ఉన్నాడు, చిన్నోడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, నా కొడుకులిద్దరూ నా కళ్ళ ముందే అటొకలు ఇటొకలుగా వెళ్ళిపోయేసరికి ఈ తల్లి మనసు చూస్తూ బాధపడకుండా ఎలా ఉంటుంది మీరే చెప్పండి అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఈ గారాబం వల్లే ఆ ధీరజ్ గాడు అన్ని గొడవలు తెస్తున్నాడు, నాకిచ్చిన మాట కాదని ఆ ప్రేమ మెడలో తాళి కట్టి ఈ రెండు కుటుంబాల మధ్య ఇంకా గొడవలు ఎక్కువ చేశాడు, అందుకే వాడి బ్రతుకు వాణ్ణి బ్రతకమనే నేను ఇంట్లో నుంచి పంపించేశాను, నువ్వు వాడి కోసం ఏమి దిగులు పడకు అని చెప్పి ఇక రామరాజు అంటాడు. అప్పుడు నర్మద, లేదు మావయ్య, మీరు ధీరజ్ని ప్రేమని ఇంట్లో నుంచి పంపించేసేసి తప్పు చేశారు మావయ్య, పాపం ధీరజ్ ఏం చేశాడని అని నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, అదేంటమ్మా అలా మాట్లాడతావు, వాడు ఏ తప్పు చేయకపోతే మరి నేను ఇంట్లో నుంచి ఎందుకు పంపిస్తాను, తెలిసి కూడా ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు అని రామరాజు అంటాడు. అప్పుడు నర్మద, అది కాదు మావయ్య, నేను చెప్పేది విను అనగానే అప్పుడు వేదవతి, ఇదేంటి నర్మద ఈయనతో అసలు నిజం చెప్పేస్తుందా ఏంటి అని చెప్పి ఇక వెంటనే వేదవతి, నర్మద కాస్త వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటుంది. ఇక వెంటనే రామరాజు, అదేంటి బుజ్జమ్మ, నర్మద ఏదో చెప్పబోతుంది కదా, చెప్పకుండా మధ్యలోనే కాఫీ తీసుకురా అంటావేంటి, చెప్పు నర్మద అనగానే అప్పుడు నర్మద, లేదు ఈ విషయం ఇప్పుడు మావయ్యకి చెప్పేస్తే అత్తయ్య తనని మోసం చేసిందని అత్తయ్యని కూడా మావయ్య ఒక మోసగత్తెలా చూస్తాడు అని చెప్పి ఇక నర్మద చాలా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి మాత్రం, ఒకవేళ ప్రేమ ధీరజ్లకి నేనే పెళ్లి చేశానని ఈయనకి తెలిస్తే ఇక నన్ను కూడా ధీరజ్ ప్రేమలాగానే బయటికి పంపించేస్తాడు, ఒక మోసగత్తెలా చూస్తాడు. కానీ పెళ్ళైన ఏ క్షణం నుండి నేను ఈయనతో ఒక్క అబద్ధం కూడా ఆడలేదు, మోసం చేయలేదు, కానీ ఇప్పుడు ప్రేమ వల్ల ఈయనని మోసం చేయవలసి వచ్చింది అని చెప్పి ఇక వేదవతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా చందు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కారణం నువ్వేనని ధీరజ్ చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.